బిగ్ బాస్ హౌస్లో పదమూడవ వారం నామినేషన్ ప్రాసెస్ ఎంతో హాట్గా ఫైరింగ్గా జరిగిపోతూ వచ్చేసాయి. ఇక ఎదురుగా సింహాన్ని పెట్టి మీరు కంటెస్టెంట్ని నామినేట్ చేయాలనుకుంటున్న వారికి సంబంధించిన వస్తువుని పులికి సమర్పించాలి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఇక్కడ అమర్దీప్ అయితే ఫుల్ ఫైర్లో కనిపించేశాడు రతిక యావర్లపై. వారిద్దరిని నామినేట్ చేసుకుంటూ వచ్చేశారు. అయితే ఇక్కడ గౌతమ్ని నామినేట్ చేస్తాడనుకున్న పల్ అమర్దీప్ అయితే ఇప్పుడు మన అందరికీ ఆ ఎక్స్పెక్టేషన్స్ని రివర్స్ చేసేశాడు. మరొక వైపు గౌతమ్ అయితే పల్లవి ప్రశాంత్ శివాజీల్ని నామినేట్ చేస్తూ మీరు ఎన్- ఎందుకో హౌస్లో బాగా బూతులు మాట్లాడుతున్నారు అనిపిస్తుంది, అందుకే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అంటే నువ్వు ఎప్పుడైనా విన్నావా నేను బూతులు ఆడడం సీక్రెట్గా అని ఆడి క్వశ్చన్ వేస్తే నేను అనక్కర్లేదు, ఆడియన్స్తో పాటు వీకెండ్లో కూడా నాగార్జున సైతం అన్నారు అంటూ ఫుల్ గౌతమ్ వర్స్ పల్లవి ప్రశాంత్ శివాజీ అన్నట్లుగా అయితే పెద్ద రచ్చే జరిగింది. ఇక డబల్ ఎలిమినేషన్ ఉండబోతుంది కాబట్టి హౌస్మేట్స్ సైతం ఎంతో ఆచిచూచి నామినేషన్స్ అయితే వేస్తూ వచ్చారు.